చాలామందికి ఈ సమస్య గురించి మాట్లాడడానికి కూడా ఇబ్బందే. కానీ నిర్లక్ష్యం చేస్తే మాత్రం ప్రమాదం. మలద్వారం, మూత్రాంగం ఈ రెండింటి మధ్య ఉన్న భాగాన్ని పెరీనియం అంటారు. ఈ ప్రాంతంలో బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్ వల్ల పూసు చేరితే దాన్నే పెరీనియల్ యాబ్సెస్ అంటారు. మొదట చిన్న నొప్పిలా అనిపిస్తుంది. కానీ రోజులు గడిచే కొద్దీ కూర్చోవడం కష్టమవుతుంది, నడవడం బాధగా ఉంటుంది, వాపు, ఎర్రదనం పెరుగుతుంది. కొంతమందికి జ్వరం కూడా వస్తుంది. ఇది ఎందుకు వస్తుంది? శుభ్రత లోపం, చెమట ఎక్కువగా ఉండటం, డయాబెటీస్, రోగనిరోధక శక్తి తగ్గడం, చిన్న గాయాల ద్వారా బ్యాక్టీరియా లోపలికి వెళ్లడం, ఇవన్నీ కారణాలు. చాలామంది చేసే పెద్ద తప్పేంటంటే ఇది తనంతట తానే తగ్గిపోతుందనుకోవడం లేదా ఇంట్లోనే పగలగొట్టడం. ఇది చాలా ప్రమాదం. ఇన్ఫెక్షన్ లోపలికి వ్యాపిస్తుంది, రక్తంలోకి కూడా వెళ్లే అవకాశముంది. చికిత్స మాత్రం సింపుల్. చిన్నదైతే మందులతో తగ్గుతుంది, పెద్దదైతే డాక్టర్ డ్రైనేజ్ చేస్తారు. అందుకే ప్రైవేట్ పార్ట్ దగ్గర నొప్పి, వాపు, పూసు, జ్వరం ఏదైనా కనిపిస్తే వెంటనే డాక్టర్ని సంప్రదించండి. సిగ్గు కాదు, నిర్లక్ష్యం ప్రాణాలకు ప్రమాదం. ఆరోగ్యం ముఖ్యం. సమయానికి జాగ్రత్త పడండి.